జోగులాంబ గద్వాల మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో పదో వార్డు రాజకీయంగా హాట్ టాపిక్ గా పదో వార్డు మారింది. ఇక కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా ముప్పై రెండు సంవత్సరాలుగా పనిచేసే కీలక పాత్ర పోషించిన కలీం హబీబునిసా బేగంకు చివరి నిమిషంలో పార్టీ టికెట్ నిరాకరించడంతో పదో వార్డు ప్రజల ఆకాంక్ష మేరకు స్వతంత్ర అభ్యర్థి ఎయిర్ కండిషనర్ గుర్తుతో బరిలోకి దిగారు. ఇంటింటి ప్రచారానికి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మద్దతు తెలపడంతో ప్రచారం ఉత్సాహంగా సాగింది. పార్టీ తనకు అన్యాయం చేసినప్పటికీ వార్డు ప్రజలు తన వెంట నిలిచారని హబీబునిసా కలీం ధీమా వ్యక్తం చేశారు. దరూర్ మెట్టు మోమిన్ మహల్లాలో విస్తృత స్థాయి ప్రచారం చేశారు. వీరికి మద్దతుగా అఖిలపక్ష నాయకులు అచ్చన్నగౌడు, సీనియర్ సిటిజన్ ఫోరం నాయకులు మోహన్ రావు మద్దతునిస్తూ ప్రచారంలో పాల్గొన్నారు.
విద్యుత్ స్తంభాల మరమ్మతులు మరియు విద్యుత్ స్తంభాల మరమ్మతులు మరియు.
ఏమి మహాపార్టీ, అటువంటి మహాపార్టీకి ఈ పా ఈ బీఫామ్ ఇచ్చి రెండో బీఫామ్ ఏమంటే జిమ్ముకు చేసిన ప్రజలు ఏమనుకుంటారంటే మీ కార్యకర్తలు మీ పార్టీకి మీరు సరిగా లేనప్పుడు కాంగ్రెస్ పార్టీకి మీకు ఎటువంటి లాభం చే ప్రజలకు మీరేం లాభం చేస్తారని అంటారు. అందుకొరకే తప్పుడు మెసేజ్లో పోతుంది. సరే, నాకు జరిగిన మాకు జరిగిన ఈ తప్పుని మళ్ళా భర్తీ చేయలేము, కానీ ఇటువంటి తప్పులు ఇంకో ఎక్కడైనా కానీ జరగకుండా చాలా కట్టుదిట్టంగా డీసీసీ మీద చర్య తీసుకొని చేసుకుంటాను. అంతేగాని నేను మా ప్రజల అండదండలతో నేను భారీ మెజార్టీతో గెలిపిస్తానని అందరి ఆశీర్వాదంతో మేము ఉండం. మా పథకాలు నేను సొంతంగా ఆరు మా రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఆరు పథకాలు ఎట్లా పెట్టినానో నా వాడికి రేవంత్ రెడ్డి ప్రజాపాలన ఆరు పథకాలు ఎట్లా పెట్టినారో ఈ గద్వాలలో పదో వార్డులను ఆరు పథకాలు రేవంత్ రెడ్డి పేరు మీద నేను గద్వాలలో ఆరు పథకాలు పెట్టినాను. బస్తీ దవాఖానా ఒకటి,
మేము అన్ని వార్డులో కూడా వీరు చేసే కార్యక్రమానికి మేనిఫెస్టోని అన్ని విధాలా మేము తీసుకొని పోయి ఇటువంటి వ్యక్తులకే మేము సహకారం ఉంటుందని ప్రజలు రాజకీయం కావాలన్నా ధనార్జన కావాలన్నా.